కాశీలో ఒక సన్యాసి శివనామస్మరణ చేస్తూ ఉంటే అది చూసిన ఒక అందమైన అమ్మాయి దగ్గరకు వచ్చి వెటకారంగా, స్వామి, నిజంగా దేవుడు ఉన్నాడంటారా అని ప్రశ్నిస్తుంది. ఆ సన్యాసి తల ఎత్తి ఆమె వంక చూసి ఉన్నాడు అని మౌనంగా తల ఊపి శివనామస్మరణ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అందమైన అమ్మాయి, దేవుణ్ణి చూడాలని నాకు బాగా కుతూహలంగా ఉంది, దయచేసి ఆయన చిరునామా చెప్తారా అని చాలా పరిహాసంగా అడిగింది ఆ అమ్మాయి. అప్పుడు ఆ సన్యాసి ఆమె వంక చూసి, నీకొక కథ చెప్తాను, అది నీ సందేహాన్ని తీర్చవచ్చు అని ఇలా చెప్పాడు. పూర్వం ఒక ఊరిలో ఒక అమ్మాయికి ఆమె తల్లిదండ్రులు వారి పక్కింటి యువకుడితో ఆ అమ్మాయికి వివాహం చెయ్యాలని అనుకున్నారు. కానీ అందుకు ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. నేను పెళ్ళంటూ చేసుకుంటే గొప్పవాడినే చేసుకుంటాను తప్ప మన పక్కింటి లాంటి వాడిని చేసుకోను అని చెప్పింది ఆ అమ్మాయి. మరి ఎవరిని చేసుకుందాం అనుకుంటున్నావు అని ఆమె తల్లి ప్రశ్నించింది. మన ఊర్లో అందరికంటే గొప్పవాడు ఎవరు అని అడిగిందా అమ్మాయి. మన ఊర్లోనే ఏంటమ్మా, మన దేశంలోనే అందరికంటే గొప్పవాడు మన రాజుగారు అని చెప్పాడు అమ్మాయి తండ్రి. అయితే ఇంకేం, నేను ఆయన్నే చేసుకుంటాను అని చెప్పింది ఆ పిల్ల. అది కుదరదని ఎంత చెప్పినా వినలేదు ఆ పిల్ల. ఆమె తండ్రికి ఏం చెప్పాలో అర్థం కాక సరేనని అన్నాడు. వెంటనే ఆ అమ్మాయి రాజధానికి చేరుకుంది. ఒక పల్లకిలో ఊరేగుతూ రాజుగారు ఆమెకి ఎదురుపడ్డారు. రాజుగారిని చూసిన ఆ పిల్ల నన్ను పెళ్లి చేసుకో అని అడగబోతుండగా ఆ రాజు పల్లకి దిగి కాలినడకన వెళ్లి ఒక సన్యాసి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేయడం చూసింది. ఆ సన్యాసి రాజు కంటే గొప్పవాడు కాకపోతే ఎందుకు రాజు సాష్టాంగ నమస్కారం చేస్తాడు అని ఆలోచించి వెంటనే ఆమె సన్యాసినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ సన్యాసి దగ్గరకు వెళ్లి నన్ను పెళ్లి చేసుకో అని అడగబోతుండగా అప్పుడే ఆ సన్యాసి రోడ్డు పక్కన ఉన్న ఒక వినాయకుడి గుడి ముందు నిలబడి 3 గుంజీలు తీయడం చూసింది. ఈ సన్యాసి కన్నా వినాయకుడే గొప్ప, చేసుకుంటే వినాయకుడినే పెళ్లి చేసుకోవాలి అని అనుకుని ఆ అమ్మాయి వినాయకుడి గుడి దగ్గరకు వెళ్ళింది. ఇంతలో ఒక కుక్క వచ్చి ఆ విగ్రహం ముందు కాలెత్తి ఆ ప్రదేశాన్ని అపవిత్రం చేసింది. అది చూసిన ఆ అమ్మాయి ఆ వినాయకుడి కన్నా కుక్కే శ్రేష్టమై ఉంటుందని భావించి ఆ కుక్కనే పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉండగా అప్పుడే ఒక పిల్లవాడు రాయితో ఆ కుక్కని కొట్టాడు. అది కుయ్యో మర్రో అంటూ పరిగెత్తి పారిపోయింది. అది చూసిన అమ్మాయి కుక్కను కొట్టిన పిల్లవాడే గొప్పవాడు అనుకుని వాణ్ణే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ ఇంతలో ఒక యువకుడు వచ్చి ఆ పిల్లవాడి చెవి నిలిమి మందలించాడు. అది చూసిన అమ్మాయి తను చూసిన అందరికన్నా యువకుడే గొప్పవాడని అనుకుని అతని దగ్గరకు వెళ్లి తనని వివాహం చేసుకోమని అడుగుతుంది. అయితే ఆ యువకుడు ఎవరో కాదు, ఆమె తల్లిదండ్రులు కుదిర్చిన పక్కింటి యువకుడే అని చెప్పి ఆ కథ పూర్తయ్యాక సన్యాసి చిన్నగా నవ్వుతూ తన ఎదురుగా కూర్చొని ప్రశ్నించిన అమ్మాయికి ఇలా చెప్పాడు. మన హృదయం ఈ కథలో చెప్పిన అమ్మాయి ఉన్న గ్రామం లాంటిదే. దేవుడి కోసం ఎక్కడెక్కడో వెతికినా చివరికి మన హృదయాంతరాల్లోనే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. అక్కడ తప్ప ఇంక ఎక్కడ వెతికినా దేవుడు దొరకడు. ఆ అమ్మాయి క్షమించమని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.